చిత్తవృత్తి నిగ్రహించుటయే యోగమనగా చిత్తవృత్తులను నిరోధించుట యోగము. ఏదేని యొక్క కొన్ని చిత్త వృత్తులను నిరోధించుట మాత్రము యోగమని యుంటిమేమి? క్షిప్తావస్థలోను మూఢావస్థలోను క్షిప్తావస్థలోను సైతమీ లక్షణమతివ్యాప్తమగును. ఏకాగ్ర నిరోధావస్థలు మాత్రమే యోగ శబ్దవాచ్యము లనియు క్షిప్తాది ప్రథమావస్థాత్రయము యోగములుగా పరిగణింపబడి నవనియు తొలుతటి సూత్రమున భాష్యకర్తయగు వ్యాస భగవానుని ఆశయము వివరించబడినది. కాగా క్షిప్త మూఢ విక్షిప్తావస్థలు లక్ష్యములు కావు. అయినను క్షిప్తావస్థలో సాత్విక వృత్తి నిరోధముండుట వలనను, మూఢావస్థలో రాజస వృత్తి నిరోధముండుట వలనను, నిక్షిప్తావస్థలో సైతము రాజస తామస వృత్తి నిరోధముండుట వలనను వానిని యోగముగా పరిగణింపవలసియుండును. కావున నియతి వ్యాప్తిని నివారింపవలయును. దాని కొరకై సకల చిత్తవృత్తులను నిరోధించుటయే యోగమని వ్యాఖ్యానించితిమి. ఈ అతివ్యాప్తి అనగా క్షిప్త మూఢావస్థలో నొక్కొక్క వృత్తికి మాత్రమే నిరోధమున్నను, క్షిప్తావస్థలో రజస్తమోవృత్తులకు రెండింటికిని నిరోధమున్నను, క్షిప్తావస్థలో రజోవృత్తియు, మూఢావస్థలో తమోవృత్తియు, విక్షిప్తావస్థలో సత్వగుణములను ప్రకాశించుచునే యుండును. కాన సకల వృత్తి నిరోధము లేదు. కాన తొలుతటి మూడవస్థలయందును సకల వృత్తి నిరోధరూపమగు లక్షణమతివ్యాప్తముగా కాలేదని సమాధానము చెప్పవచ్చును. ఏకాగ్రావస్థయందు సర్వ వృత్తులు నశించినను శుద్ధసత్వము మాత్రము భాసించుచుండుటచే ఏకాగ్రతయందు సైతము సకల వృత్తి నిరోధము లేదు కదా. ఈ ఏకాగ్రతావస్థను సైతము సంప్రజ్ఞాత యోగముగా వ్యాసభగవానుడు తొలుతటి సూత్రము పేర్కొనియున్నారు. కాన అదియు లక్ష్యమే. కాన క్లేశ కర్మ వాసనలను సమూలముగా నశింపచేయు చిత్తవృత్తి నిరోధమే యోగమని వ్యాఖ్యానించిననని దోషములు నివర్తించును. క్షిప్త మూఢ విక్షిప్తావస్థలోను రాజస తామస వృత్తి నిరోధము క్లేశకర్మ వాసనలను సమూలముగా నశింపచేయజాలదు. కాన లక్షణమచట వ్యాపింపదు. కాన నతివ్యాప్తి లేదు. ఏకాగ్ర నిరోధావస్థలయందలి చిత్తనిరోధము క్లేశ కర్మ వాసనలను సమూలముగా నశింపచేయును. కాన లక్షణము సమన్వయించును. మరియు యోగలక్షణము వృత్తి శబ్దమునకు విశేషముగా సకల శబ్దమును గ్రహింపకుండుటచే సంప్రజ్ఞాత సమాధియందు తత్వజ్ఞాన రూపవృత్తి నిరోధింప బడకున్నను యోగముగానే అంగీకరింపబడినది. ఇచట నొక చిత్తమునకు భిన్న భిన్నములగు క్షిప్తాది భూమికలతో సంబంధము ఎలా కలుగుచున్నది? అసంప్రజ్ఞాత సమాధిలో ధ్యేయాకార సాత్విక వృత్తి సైతమేల నిరోధింపబడును అను రెండు ప్రశ్నలుదయించును.
అందుకు సమాధానము: చిత్తము యొకటియే అయినను ప్రజ్ఞాశీలములు అనగా ప్రకాశస్వభావములు ప్రకాశాదికములు నగు సకల బోధలు గలది. ఇయది సత్వగుణమునకు చిహ్నము. ప్రవృత్తి శీలము ఇత్యాది సర్వ చేష్ట గలది. ఇయది రజోగుణ చిహ్నము. సకల సంస్కారములు గలది. ఇయది తమోగుణ చిహ్నము నగుటవలన త్రిగుణముల స్వభావము చంచలముగా నయ్యని న్యూనాధిక భావముతో నుండు నెప్పుడు చిత్తము యొక్క భూమికలతో సంబంధమగును.